చిన్న చిన్న పిల్లలలో బాగా ఇబ్బంది పెడుతున్నారు అమ్మవారి నిలిచిపెడతాడు చెప్పము కుంకుమ బీ తీసుకొని వచ్చిన ఎంతమంది చూడు అక్కడ చూడు ఆ భక్తులను ఎంతగానో కొడతారా कौन मांगे नहीं गुड़ीबासा अभी चला लोकल की एक जाली गुड़ी गावाला होता मैं तो लौट दूं ऑलिस्टम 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 ये भी पासरी चिरमा को ये भी पासरी इंपेशारा का डाउन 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 यो गाडी ले चलो गाडी ले चलो एम सर लाठी পূৰে মতে মই నేను వరంగల్ వచ్చిన మాకు శివ సత్తులకు ఎటువంటి ఎటువంటి ఉపాయం లేదు ఇక్కడ మరి కొంచెం ఇక్కడ తీసుకుని మొత్తం చెత్తాలి మొత్తానికి మళ్ళీ దర్శనం ముందుకు వెళ్తే పంపియండి అంటే మొత్తం కట్టెలు దారి ఆడి ఎత్తాలు శివ సత్తులు కట్టని వచ్చి గోడ పిల్లలు వచ్చి ఎటు బండలో వచ్చిన కానీ మా మీద హత్యాచర్ చేత్తాడు పోలీసు వాళ్ళకు ఖచ్చితంగా గడిన చర్యలు తీసుకోవాలి చెప్తాను సీతక్క నువ్వు ఎక్కడున్నా కానీ నువ్వు మేము ఓడితను గట్రమే కూర్చున్నాం பாரிஸ்னு டவுன் டவுன் பாரிஸ்னு பாரிஸ்னு மாட கார்ல எடுத்துட்டு போட்டிரோடா போட்டி போம்பே நீ ஏறு இண்ட போய் பிளக ஆనికి கட்டிட்டு நான் போகுது ஏடு மணிக்கு வந்துருனோ நட்டந்தே இருக்கானே చర్య ఖండి ఖచ్చితంగా చెప్తానా శివత్తులకు తోడు ప్రజలకు న్యాయం కల్పియాలి చెప్తానా ఏమనుకున్న మంచి గత శివ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎత్తాలు ఓడి బియ్యాలి కట్టుకుని వచ్చినాం కానీ రాజ్యం నుండి మూడేళ్ళకి కోసం జాతర తల్లిని అనుకుని వచ్చినాం మేము మేము ఓడితే మీ శివ సత్రం చేపట్టి తల్లి గతం మీదకి వచ్చింది ఏ పోలీసు వాడు రాలే ఎవరు రాలే సీతరాలి ఎవరు రాలే శివశి సమక తల్లిని దండం పెడితే గత మీదకి వచ్చింది ఆమె మమ్మల్ని ఇంతా చెప్తాను ఆనందాలు మమ్మల్ని తాజెత్తాలు ఖచ్చితంగా నాశనైపోతారు మొదలైపోతారు మాకు ఎటువంటి సదుపాయం లేదు శివ సత్తులకు ఏం లేదు వీటి ముందు ఖచ్చిత తల్లిని మార్చ ఓపిక లేని లైన్ నిలబడకుండా ముందు కాస్తే ఖచ్చితంగా ఇంకా కఠినం కొడతారు పోలీసులు కఠిన శిక్షలు చెప్తారా తల్లిని భాష దానం పెడతారా ఎటువంటి సదుపాయం లేదు ఈ మీడియా ఖచ్చితంగా రావాలి చెప్తారా కాస్త రాబోయే మనం దుమ్ము పోతా మళ్ళీ మీడియా రాదు సీతక్క గడ్డ మీద కూర్చోవాలంటే మాకు యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ